ఆవలిస్తే పేగులు లెక్క పెడతా అన్నది ఓ నానుడి. ఓరుగల్లకు చెందిన ఓ కుర్రాడి మేధస్సు దీనికి ఏమాత్రం తీసిపోదనిపిస్తోంది. కళ్లకు గంతలు కట్టుకుని అక్షరాలు అప్పజెప్పేస్తాడు. అంకెలతో ఆటలాడుకుంటాడు. కరెన్సీ నోటును వాసన చూసి పసిగట్టడమే కాదు, దాని వరుస సంఖ్యను చెబుతున్నాడు. ఆ బుర్రోడి బుర్రలో ఏముందో గాని చూసిన వారి బుర్ర మాత్రం గిర్రున తిరుగుతోంది.
కళ్లకు గంతలు కట్టి పుస్తకం చదవమంటే నీకేమైనా పిచ్చా అని ప్రశ్నిస్తాం. వరంగల్ కాజీపేట సిద్ధార్థనగర్కు చెందిన పదకొండేళ్ల రిక్విత్ మాత్రం అది ఓ కలేనంటున్నాడు. సహజంగానే చలాకీగా ఉండే రిక్విత్ను తండ్రి శ్రీనివాసరెడ్డి తన సహోద్యోగి వద్ద శిక్షణకు పంపారు. అక్కడ ఏం చెప్పారో ఏమోగాని అప్పట్నుంచి రిక్విత్ మేధస్సును చూసి తల్లిదండ్రులే ఆశ్చర్యపోతున్నారు. కళ్లకు గంతలు కట్టుకుని అద్భుతాలు సృష్టిస్తున్నాడు. ఈనాడు ఈటీవీ ప్రతినిధులు రిక్విత్ మేధస్సును స్వయంగా పరిశీలించగా ఏమాత్రం తడబడకుండా చెప్పేశాడు.
ఏం కార్డు అది?
ఆధార్ కార్డ్.
ఎవరున్నారు దాని మీద?
ఒక పాప ఉంది.
మంచి చూడు ఒకసారి.
పాపనే పాపనే S R U T H I C H A R A N I.
స్పెల్లింగ్ చెప్పు. Serial number ఏమని చెప్తావా?
Nine eight double zero nine eight zero three three seven two one.
దాని మీద లెటర్స్ ఏమున్నాయి?
E T V.
E T V, very good. First letter ఏముంది చదువు.
K R A V I C H A N D R A.
Screen saver ఏముంది? ఒక్క నిమిషం, ఇటు ఉంటుంది. ఏముంది?
Ganapati.
గణపతియా?
దేశ నాయకులకు చెందిన ఫోటోలు చేతికిస్తే వాటిని ఒకసారి తడిమి ఇట్టే చెప్పేశాడు.
Narendra Modi, Abdul Kalam, Gandhi తాత, Krishna, national flag, five, black, Chhota Bheem.
ఏ కలర్లో ఉంది?
Currency నోట్లు కూడా చూడకుండా కనిపెట్టేస్తున్నాడు రిక్విత్. దాని వరుస సంఖ్యను ఒక్క అంకె తప్పు లేకుండా అప్పచెప్పాడు. కూడికలు, తీసివేతలు ఇలా ఏదైనా సరే కళ్లకు గంతలు కట్టుకునే ఖచ్చితంగా చేస్తున్నాడు.
Twenty rupees note, serial number eight three eight J three zero eight three eight J three zero.
Five minutes.
Fifty, serial number six seven four eight J J.
అది అది
Two thousand note serial number eight double nine double eight zero.
First ఏముంది?
August third Monday. April sixteenth Saturday. Eight nine ten eleven twelve
సరే ఆలోచించుకుని చేసుకో. రెడీ చెప్పు.
twelve three eight nine ninety two. ఇక్కడ నెత్తి గీక్కోవడం, సౌండ్ చూడడం, ఇక్కడ రుద్దుకొని చెప్పడం అట్లుంటాయి. బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది. మనం ఇట్లా స్మెల్ చూసేటప్పుడు ఈ ముక్కు నుంచి మెల్లగా పోయి మిడ్ బ్రెయిన్కి చెప్తుంది ఫాస్ట్గా. అప్పుడు నేను రాస్తూ చెప్తాను.
కరెన్సీ నోట్ల మీద ఎలా చెప్పగలుగుతున్నా నోట్ల నెంబర్స్?
వాటికి సిక్స్ సెన్స్ ఉంటుంది. టెన్షన్ ఉంటే రాదు, టెన్షన్ లేకుంటే ఫ్రీగా ఉంటే వస్తుంది.
రిక్విత్ ప్రతిభ చూసి తల్లిదండ్రులు మురిసిపోతున్నా ఆ కిటుకేంటో అర్థం కాక ఆశ్చర్యపోతున్నారు.
మా కొలిక్ అని చెప్పాను కదా, అతను ఇట్లా సార్ ఇట్లా పంపించండి బాబును ఒకసారి, పిల్లగాడు షార్ప్ ఉంటాడు, ఇట్లా బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది అదని చెప్పాడు. బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది మామూలు జనరల్గా ఉంటూనే ఉంటుంది కదా అదని చెప్పేసి మనం అనుకున్నాము. సరే ఇక ఆయన అనంగా పంపించాము. ఫస్ట్ వాళ్ళకి ఏదో విజువల్స్ చూపించారట, ఏదో అది అన్నారు. నెక్స్ట్ డే అతను పిలిచి సార్ ఒకసారి మీ బాబుని చూడండి అన్నాడు. అక్కడ ఇన్స్టిట్యూట్లో చూశాను. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నేను ఫర్దర్గా వాళ్ళు ఇచ్చినవి కాకుండా నేను ఏదైనా ఐడెంటిఫై చేస్తాడని చెప్పేసి వేరే డిఫరెంట్ డిఫరెంట్ పెన్ కానీ లేకపోతే ఇట్లా అడిషన్స్ చేయటం అట్లాంటివి ఏమన్నా ఇస్తే పర్ఫెక్ట్గా చేస్తున్నాడు. నాకేం అవపడదు కానీ నాకు అది తెలిసిపోతుంది అంటాడు. ఆ తెలిసిపోతుంది అనేది అది మనకు కూడా అర్థం కదా.
టూ మంత్స్ కోర్స్ పంపించామండి. టూ త్రీ డేస్లోనే మొత్తం నేర్చుకున్నాడు. మనం ఏది చూపిస్తే అది చెప్తాడండి. కలర్స్ ఐడెంటిఫై చేస్తాడు, లెటర్స్ చదువుతాడు. మిడ్ బ్రెయిన్ యాక్టివిటీ వల్ల చెప్తున్నాను నేను అని చెప్తాడండి. మాకైతే సంతోషంగా ఉందండి.
ఇంటికి ఎవరు వచ్చినా వారి ముందు కళ్లకు గంతలు కట్టేసుకుని తను నేర్చుకున్న విద్యను ప్రదర్శిస్తూ ముక్కున వేలేసుకునేలా చేస్తున్నాడు రిక్విత్.